Shambho Shankara Hara Hara Mahadeva, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మాతా కనకదుర్గ తుజిద్దయ, తుల్జాపూర్ భవాని తుజిద్దయ, రేణుకా ఎల్లమ్మ తుజిద్దయ, కొల్లాపూర్ మహాలక్ష్మి తుజిద్దయ, రాజరాజేశ్వరి దేవత తుజిద్దయ, బాసర సరస్వతి దేవత తుజిద్దయ, వనదేవతలు సమ్మక్క సారక్క తుజిద్దయ, ఈశ్వర పరమేశ్వర ఓంకారేశ్వర తుజిద్దయ, విఘ్నేశ్వర వినాయక గణనాయక తుజిద్దయ. ఇప్పుడు మనం కృత్తికా నక్షత్రం వారి జ్యోతిష్య స్వభావం ఎలా ఉందో చూద్దామండి. చింతామణి పంచాంగం కృత్తికా నక్షత్రం వారి జ్యోతిష్యం. కృత్తికా నక్షత్రం వారికి వచ్చినండి వెంకటేశ్వర స్వామి వచ్చిండు, శ్రీవారు వచ్చిండ్రు, కనకదుర్గమ్మ వచ్చింది, లక్ష్మీదేవత వచ్చింది వారి జాతకంలో, లక్ష్మీదేవత వచ్చింది వారి జాతకంలో, కళకళ లక్ష్మీదేవత వచ్చింది, వినాయకుడు వచ్చిండు, సరస్వతి దేవత వచ్చింది, కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి, వెంకటేశ్వర స్వామి, కనకదుర్గమ్మ, సత్యనారాయణ స్వామి వీరి జాతకంలో ధనలక్ష్మి వచ్చింది. కానీ మాత్రం కృత్తికా నక్షత్రం వారికి జాతకానికి చూడాలన్నా అంటే పట్టిందల బంగారం ఉన్నదండి. కృత్తికా నక్షత్రాన్ని జాతకానికి చూడాలంటే వారి పేరు మీద మాత్రం వన్ నుంచి పడితే నైన్ వరకు అన్ని వారికి నంబర్లు అనుకూలమే ఉన్నాయి కానీ చెడు మాత్రం కాదండి. ఒక్క ఎయిట్ నంబర్ ఒకటి పని చేయదు వారికి. వన్ నుంచి పడితే one two three four five six seven eight seven nine, ఒక్క ఎయిట్ నెంబర్ మాత్రం పనిచేయదు వీరి జాతకానికి. వీరి పేరు మీద చూడాలంటే మాత్రం కృతికా నక్షత్రానికి అధిపతి ఉన్నాడంటే కరెక్ట్ రవి ఉన్నాడండి. రవి కరెక్ట్ వీరి జాతకానికి ఉంటుంది. ఆరు సంవత్సరాలు ఉంటుందండి జన్మకాల దశ రవి. వీరి జాతకానికి మాత్రం ఆరు సంవత్సరాలు మాత్రం ఇంటికి చాలా చిక్కులు ఉంటాయండి. తల్లిదండ్రులకు ఇంటికి చాలా చిక్కులు ఉంటాయి. అమ్మాయిలు పుట్టినా అబ్బాయిలు పుట్టినా చాలా ఇబ్బంది ఉంటుంది వీరి జాతకానికి ఆరు సంవత్సరాలు. కుటుంబ స్వభావంలా వస్తే మాత్రం ధనయోగం వస్తుంది, లేకుంటే మాత్రం జ్యేష్ఠలక్ష్మి వస్తుంది. జ్యేష్ఠలక్ష్మి అంటే ఇంట్లో ఇబ్బందులు పెట్టే లక్ష్మి వస్తే ధనలక్ష్మి. ఈ ధనలక్ష్మి జ్యేష్ఠలక్ష్మి ఎవరో కాదండి, అక్కా చెల్లెలు. జ్యేష్ఠలక్ష్మి పెద్దది, ధనలక్ష్మి చిన్నది. వాళ్ళు సొంత అక్క చెల్లెలు. కానీ మాత్రం వీరి జాతకంలో చూడాలంటే ఆ తర్వాత ఆరు సంవత్సరాల నుంచి పడితే పదహారు సంవత్సరాల దాకా చంద్రమహాదశ ఉంటుందండి వీరి పేరు మీద. చంచల స్వభావం ఉంటుంది వీరికి. కృత్తికా నక్షత్రం వారికి చంచల స్వభావం అంటే ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలియదు. పిల్లల మనస్తత్వం, చిన్నపిల్లల మనస్తత్వం. ఉదయం ఒకటి చెప్తారు, సాయంత్రం ఒకటి చెప్తారు, మధ్యాహ్నం ఒకటి చెప్తారు, నైట్ ఒకటి చేస్తారు, పొద్దున్న లేవగానే ఎక్కడ ఉంటారో ఎవరికి తెలియదు. మంచి ఘడియలో పుట్టి మంచి స్వభావ సిద్ధంగా మీ మనసుకు పడ్డదనుకో మాత్రం వీరంత గొప్ప విజయవంతులు ఎవరు కాదు. హండ్రెడ్ పర్సెంట్ అనుకున్నది సాధిస్తారు. విద్యల మంచి ఫలితం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరికి. విద్యల బాల్యం నుంచే కలిసి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా లెక్కల్లో నంబర్ వన్ ఉంటారు, జ్ఞాపక శక్తి చాలా ఉంటుంది. కానీ పదహారు వయసే ఉంటుంది, కానీ అరవై సం అరవై సంవత్సరాల వయసు లెక్క చాలా పెద్ద పెద్ద ఆలోచనలు ఉంటాయి వీరి జాతకానికి. భౌతికంగా చాలా పెద్ద పెద్ద ఆలోచనలు ఉంటాయి. సైన్స్ సైన్స్ పరంగా కూడా కలిసి వస్తుంది, కంప్యూటర్ పరంగా కూడా కలిసి వస్తుంది, విద్యాపరంగా కలిసి వస్తుంది, విదేశీ ఆనయోగంలో కూడా కలిసి వస్తుంది. ముఖ్యంగా పెద్దవారి ఆస్తి కూడా వీరికి లాభయోగం ఉంటుంది. ఇంకా వీరి నుంచి పెద్దవారికి ఆస్తి కూడా లభించే అవకాశం ఉంటుంది. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఈ నక్షత్రం ఉన్నవారండి. కానీ జన్మకాల దశ వీరి పేరు మీద చూడాలంటే మళ్ళా పదహారు సంవత్సరాల నుంచి పడితే ఇరవై మూడు సంవత్సరాల దాకా కుజమహారదశ నడుస్తుందండి. కుజమహారదశ అంటే అప్పుడు చాలా మంకుపట్టుతో ఉంటారండి వీరు. మంకుపట్టు అంటే పట్టిన పట్టు వదలరు, ఎక్కిన గుర్రం దిగరు. వీరి జాతకంలో మాత్రం కుజమహారదశలో కలిసి వచ్చే టైంలో మాత్రం వీరి పేరు మీద వివాహంలో ఆటంకాలు వస్తాయండి. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వివాహంలో ఆటంకాలు వస్తాయి. వీరొకరికి నచ్చుకు నచ్చుతుంది కళ్యాణం చేసుకోవాలని, పెద్దలకు కూడా నచ్చుతుంది. కాబట్టి ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ కుజమహారదశ ఇబ్బందులు వెళ్ళిపోవాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజన చేయాలి, కందులు దానం చేయాలి, లేదా ఆంజనేయ స్వామికి మాత్రం తొమ్మిది ఇరవై ఏడు వారాలు పూజ చేయాలి, చాలా మంచిది వీరి జాతకానికి. లేదా పారే నీటిలో నెలకు ఒకసారి పారే నీళ్లు ఉంటాయి కదండి. పారే నీళ్ళు అంటే మనకు కాలువ మంచి నీళ్ళు అండి, చెడు నీళ్ళు కాదు. చెరు నీళ్ళు, కాలువ చెరు నీళ్లు కానీ నది నీళ్లు కానీ పారే నీటిలో నాలుగు కొబ్బరికాయలు పీసు తీయకుండానే డైరెక్ట్ వదిలిపెడుతూ ఉండాలండి. వదిలిపెట్టాలి, మళ్ళీ తిరిగి చూడకూడదండి. ఆ దోషం వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది వీరి జాతకానికి కుజమహారదశల. కానీ వీరి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం అంశబలం భారీగా ఉంది, పెద్దల పేరు నిలబెట్టే యోగం ఉంటుంది. వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వాహన విషయంలో మాత్రం చాలా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి సరస్వతి వాక్కండి, ఇలా అయితే అలా అయితే చెప్పకూడదు, కానీ జాగ్రత్తగా ఉండాలి, ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. వీరి పేరు మీద మాత్రం ఎరుపు వర్ణం చాలా మంచిది. ఎరుపు వర్ణం అంటే ఎరుపు వర్ణంలో ఎన్నో రకాలు ఉన్నాయండి. ఎరుపు వర్ణంలో ఎన్నో రకాలు ఉన్నాయి. ఆ ఎరుపు వర్ణంలో ఎన్నో రకాలైన చాలా కలిసే వస్తుంది వారికి. అది ఎరుపు వర్ణం అంటే మాత్రం ఐదారు రకాలు ఉంటుంది ఎరుపు కలర్లోని. కాబట్టి ఎన్నో రకాలు, అది ఏదైనా సరే వారికి కలిసి వస్తుంది వారి జాతకానికి. ఆ తర్వాత ఇరవై మూడు సంవత్సరాల నుంచి పడితే నలభై ఒక్కో సంవత్సరం దాకా రాహు మహారదశ నడుస్తుందండి. దుర్గా పూజ చేయాలి వీరు. రాహు మహారదశ అంటే అద్భుతంగా కలిసి వస్తుంది వీరి జాతకానికి, అద్భుతంగా కలిసి వస్తుంది రాహు మహారదశ. కళ్యాణం నుంచి చాలా కలిసి వస్తుంది, ఇంకోటి సంతానం నుంచి కలిసి వస్తుంది, మేనమామ నుంచి కలిసి వస్తుంది, రక్త సంబంధం వారి నుంచి కలిసి వస్తుంది, విదేశీ యోగంలో కలిసి వస్తుంది. వ్యాపారం చేసేవారికి ఆటోమేటిక్గా మాత్రం నయా పైసా లేకున్నా కూడా మాత్రం వీరి ఆలోచనతోనే మాత్రం వీరి మాటలతోనే మాటలే పెట్టుబడి అవుతాయండి. లక్ష రూపాయల పెట్టుబడి అవుతుంది. వీళ్ళందరూ చాలా ఇబ్బంది పడతారు, చాలా లోతులో పడతారు అనుకుంటారు, కానీ ఆటోమేటిక్గా మాత్రం వీరు బాగుపడే యోగం ఉంటుంది వీరి జాతకానికి. రాహుమారదశల తాత ముత్తాతల నుంచి కూడా సహకారం ఉంటుంది, పెద్దల ఆశీర్వాదం ఉంటుంది. భూమి ఉన్న వారికి మాత్రం నంబర్ వన్ స్థానం ఉంటుంది. విదేశీ ఆన యోగం కూడా ఉంటుంది. కళాకారులకు అద్భుత యోగం ఉంటుంది. కళ్యాణం ఎక్కువ శాతం ఈ నక్షత్రం ఉన్నవారు మాత్రం ఇవ ఇష్ట ప్రకారం చేసుకునే అవకాశం ఎక్కువ ఉన్నదండి. పెద్దల పేరు నిలబెట్టే అవకాశం ఉన్నది.
వీరి జాతకం కరెక్ట్ krittika nakshatra జాతకులు మాత్రం మెయిన్గా మాత్రం ముఖ్యంగా రేవతి నక్షత్రం జాతకులతో, మీనరాశి రేవతి నక్షత్రం జాతకులతో కళ్యాణం చేసుకోకూడదండి. ఒకవేళ చేసుకోవాలనుకుంటే మాత్రం వాళ్ళ లగ్న బలాలు, పుట్టిన ఘడియాలు, దోషాలు లేకుంటే చేసుకోవచ్చు, చాలా మంచిది. కానీ మామూలుగా పేరు ప్రకారం మాత్రం చేసుకోవద్దు కళ్యాణం. కానీ వీరి జాతకంలో చూడాలంటే మాత్రం అనుకున్న సాధించే అవకాశం ఉంది. లాస్ట్ మాత్రం వీరి పేరు మీద డెబ్బై ఆరు నుంచి పడితే తొంభై మూడు వరకు బుధ మహాదశ ఎటుపోయిన అదృష్ట యోగం ఉంది. వీరి జాతకానికి రెండున్నర సంవత్సరాలు కలిసి వచ్చే అవకాశం ఉంది. చాలా కాలం నుంచి ఇబ్బందులు పడుతున్నవారు వీరికి ఎక్కువ ఏంటంటే అండి మనశ్శాంతి కొద్దిగా తక్కువ ఉంటుంది. రెండవది మాత్రం ఎవరైనా కించపరిస్తే మాత్రం తొందరగా ఫెయిల్ అవుతారు, పరువును పోగొట్టుకునే విషయాలు చేయరు, పెద్దల పేరు నిలబెడతారు. వీరి జాతకంలో మాత్రం అనుకున్న సాధించే అవకాశం ఉన్నది. ముఖ్యంగా వీరి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం కాలసర్ప దోషం చాలా ఉంది కాబట్టి వీరు నాగేంద్రుడు పూజ చేయాలి. కన్య పుట్టలు ఉంటాయండి చిన్నగా, ఆ కన్య పుట్టలు మాత్రం వారు పాలు, పసుపు, కుంకుమ, పూలు, వస్త్రాలు, స్త్రీలు ధరించే వస్త్రాలు అంటే ఒక చీర కానీ సారీ కానీ తీసుకుపోయి మాత్రం కన్య పుట్టకు మాత్రం తొమ్మిది వారాలు చేస్తే ఆ కుజదోషం కానీ సర్పదోషం కానీ తొలగిపోయే అవకాశం ఉన్నదండి. అది ఎప్పుడైనా చేయొచ్చు, మంగళవారం చేయొచ్చు, లేదా చవితి రోజు చేయొచ్చు. సంవత్సరానికి ఒకసారి నాగుల పంచమి వస్తుంది, అప్పుడన్నా చేయొచ్చు. నెలకు రెండు సార్లు చవితి వస్తుంది, ఆ టైంలో కూడా చేయొచ్చు. మంచి జరిగే అవకాశం ఉంది. ముఖ్యమైనది మంగళవారం కలిసి ఉండాలి, ఆ రోజు మంచి జరిగే అవకాశం ఉందండి. వీరి పేరు మీద లక్కగల జాతకం కళాకారులకైతే కలిసి వస్తుంది, రాజకీయ నాయకులకైతే అద్భుతంగా ఉంటుంది, విద్యార్థులకైతే ఇబ్బందులు ఉంటాయి, గృహస్థులకైతే మాత్రం శుభఫల యోగం ఉంటుందండి. ఇది విని ఆచరించే వారికి మంచి జరిగే అవకాశం ఉన్నదండి. శుభం భూయత్.